శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. అలాగే ఇవాల్టి రోజు కృష్ణ జన్మాష్టమి కావడం వల్ల శ్రీకృష్ణుల వారి ఏకశ్లోకి భాగవతం నుంచి ఆ శ్లోకం గురించి భాగవతం స్వల్పమాత్రం చేత పూర్తిగాను శంకరాచార్యుల వారి కృప వల్ల కలిగిన ఈ ఏకశ్లోకి భాగవతం అనేదాన్ని భాగవత సమానమైన సత్ఫలితాన్ని ఇస్తుంది. ప్రతి స్తోత్రానికి ఈ ఇలాంటి ఒక శ్లోకము స్తోత్రము ఉంటుంది. చండీ సప్తశతికి సప్తశ్లోకి దుర్గా అని ఒక శ్లోకం ఉంది. ఏడు శ్లోకాలతో కూడిన ఆ స్తోత్రాన్ని జపిస్తే చండీ సప్తశతి చేసినంత ఫలితం వస్తుంది అని. అలాగే రామాయణం మొత్తానికి సమానమైనది ఏకశ్లోకి రామాయణం. అలాగే భాగవతం మొత్తానికి ఏకశ్లోకి భాగవతం, ఏకశ్లోకి మహాభారతం అని కూడా శంకరాచార్యులు వారు సులభాతి సులభమైన పద్ధతిని కూడా మనకి అనుగ్రహించారు. అందులోంచి ఈ ఏకశ్లోకి భావత భాగవతం గురించి చెప్పుకుందాం. ఆదౌ దేవకి గర్భజననం గోపీగృహే పాలనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుతాపాలనం ఏతద్భాగవతం పురాణ కథితం శ్రీకృష్ణ లీలామృతం అని అంటారు. అంటే ఆదౌ దేవకి గర్భజననం, దేవకి వసుదేవుల యొక్క గర్భ దేవకి వసుదేవుల యొక్క తల్లి దేవకి వసుదేవుల యొక్క గర్భాన జన్మించి తదనంతరం గోపీగృహే గోపీ గోపీగృహ అంటే గోపాలుర ఇంట యశోదాదేవి ఇంట పెరిగి తదనంతరం మాయాపూతన జీవితాపహరణం. ఈ సమయంలో ఏమైందంటే శ్రీకృష్ణుల వారి జన్మ జరిగినప్పుడే అశరీర వాక్కు వినిపించింది కదా. శ్రీకృష్ణుల వారి స్థానంలో అమ్మవారు పుత్రికా రూపంలో అక్కడ ఉండడము, కృష్ణుల వారిని అక్కడి నుంచి వసుదేవుడు తీసుకుని నది దాటించి గోపి గోపి గోపిక గోపాలపాలుల యొక్క ఇంట్లో ఉంచేసి వెళ్ళడము జరిగింది కదా. ఆ సమయంలో కంసులు కంసుడు ఏం చేస్తాడంటే రాక్షసులందరినీ నాలుగు వైపులా పంపించి ఎవరైతే శిశువుగా ఉన్నారో సంవత్సరం లోపు పిల్లలు అందరినీ సంహరించండి అని పంపించగా అలా అందరూ అందరి ప్రయత్నాలు చేస్తూ ఉంటే శ్రీకృష్ణులు వారు చిన్నప్పటి నుంచి చేస్తున్న విశేషమైన కార్యాల వల్ల వారి నోట వెంట వీరి నోట వెంట విని కంసుడి దాకా ఈ విషయం వెళుతుంది. అప్పుడు కంసుడు పూతన అనే రాక్షసుని పంపిస్తే పూతన అనే రాక్షసి మాయారూపం తీసుకుని యశోదా రూపంలో తల్లి పాలు ఇచ్చేంత రూపంలో వచ్చి పాలిచ్చేటట్టుగా విషపాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తే శ్రీకృష్ణుల వారు ఆ పాలు తాగుతూనే ఆ రాక్షస సంహారం చేస్తారు. ఆ పాలు తాగుతూ రాక్షస సంహారం.